మంచినీళ్ళు తాగుతాం, ఆకలి అవుతుంది అంటే
ఇప్పుడు వస్తున్నాం సార్. ఏంటి ఒకరు కలిపిరుగా ఏమేది అయిపోయింది కదా, మీ వాళ్ళందరూ వచ్చి కలిసిపోయారు కదా. సెక్యూరిటీ కూడా స్టార్ట్ చేశారా?
సంవత్సరాలు కూడా చచ్చిపోతే పరిస్థితి ఏంటో చూడండి. అప్పటికి కుటుంబం అంతా ఒక స్థాయికి వచ్చేస్తుంది. మన ఆర్టీసీ లాంగ్వేజ్లో చెప్పుకోవాలంటే ఏదైనా వెహికల్ ఏదైనా ఆగిపోయినప్పుడు 10 మంది కలిసి నూపుతూ ఉంటారు, కానీ ఆ 10 మందికి జరగదు. లాస్ట్ 11వ చేసినప్పుడు జరుగుతుంది. ఆ 11వ చేసేడు అంటే ఆ 11వ మనిషి లేకపోతే వెహికల్ ఎంత తోసినా తెలియదు. కరెక్ట్ అప్పుడే అందరు విడ్రా అయిపోయారు అనుకో, మళ్ళీ బస్సు ఏ స్థాయికి రావాలో ఆ స్థాయికి వస్తుంది. సేమ్ ఈ 50 సంవత్సరంలో కుటుంబ పెద్ద చచ్చిపోతే అంటే పిల్లలకు లాస్ట్ మినిట్లో అంటే చిన్న డక్కా ఇస్తే వాడి జీవితంలో సెటిల్ అయిపోతాడు పిల్లలు. ఆ డక్కా ఇచ్చే టైంలో డక్కా ఇచ్చేవాడు చనిపోయాడు అనుకోండి, ఆ కుటుంబం ఏం పరిస్థితి అంటే చదువు పూర్తి కాదు, మళ్ళీ ఏదో చిన్న స్థాయికి రావడం. సో ఈ మానసికంగా కుటుంబం కొట్టుకుంది, టూ వీలర్స్ కొట్టుకుంది, రెండు వాహనాలు కొట్టుకోవడం కాదు యాక్సిడెంట్ అంటే. పోతే పోయింది ఇంకో బస్సును ప్రొడ్యూస్ చేయొచ్చు, పోతే పోయింది ఇంకో టూ వీలర్ కొట్టుకుంది. కానీ యాక్సిడెంట్లో పోయే ప్రాణాలు రెండు కుటుంబాలు రోడ్డు మీద పడ్డట్టు. యాక్సిడెంట్లు ఎవరైతే చనిపోతారో ఆ కుటుంబం రోడ్డు మీద పడ్డట్టు. యాక్సిడెంట్లో కాలు చేతులు ఎవరైతే తిరుగుతారో వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడ్డట్టు. కేవలం రోడ్ యాక్సిడెంట్ అంటే రెండు వాహనాలు కొట్టుకోవడం కాదు, రెండు జీవితాలు కాదు, ఎంతమంది అన్ని జీవితాలు రోడ్డు పాలైనట్టు. సో ఇది ఆలోచన రావాలి. ఈ నియమాలు మనకు తెలియదా? అందరికీ తెలుసు. పోలీస్ డిపార్ట్మెంట్ చాలా విపరీతమైన పబ్లిసిటీ ఇస్తుంటుంది, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ చాలా విపరీతమైన పబ్లిసిటీ ఇస్తుంటారు. అయినా సరే ఎందుకు వెళ్తున్నాయి? ఇప్పుడు పాట పాడితే చాలా చక్కగా పాట, ఎందుకు ఎందుకంటే కేవలం మానవ తప్పిదాలు, మన క్రమశిక్షణ రాహిత్యం, అది మనం అందరం చెప్పుకోవాలి. అది ఒప్పుకున్నప్పుడు మాత్రమే ఇవి తగ్గుతే తప్పించేసి ఇలాంటి కార్యక్రమాలు ఎన్ని పెట్టుకున్నా కూడా మనం కార్యక్రమం పెట్టుకోవడము, బిస్కెట్స్ తినడము, వక్తలు మాట్లాడడము, తర్వాత వెళ్ళిపోవడం తప్పించేసి ఆలోచన రావాలి. అంటే రోడ్డు భద్రత అన్నది కేవలం ఆలోచన మాత్రమే. హాస్పిటల్ పోవాలా లేకపోతే హైదరాబాద్ హాస్పిటల్ అని మన ఆలోచన వస్తుంది. రోడ్డు భద్రత అన్నది కూడా కేవలం ఆలోచన మాత్రమే. ఆలోచన వచ్చిందంటే ఆటోమేటిక్గా వాటిని పాటిస్తాము. ఏ యాక్సిడెంట్ అని చూడండి, ఆలోచన లేకనే అవుతుంటాయి. ఇప్పుడు రోడ్లు అట్లే ఉంటాయి, పోలీస్ వాళ్ళు రోడ్డు వాడి యూటర్న్లు పెడతారు. ఇప్పుడు ప్రతి టౌన్ చాలా బాగా డెవలప్ అయింది, మంచి క్రమశిక్షణ, మంచి పట్టణీకరణ కావాలని చెప్పేసి రోడ్ అంతా బాగా డెవలప్ చేసిన తర్వాత రోడ్డు యూటర్న్ చాలా దూరంగా పెడతారు పోలీసు వాళ్ళు. కానీ మనం అందరం ఏం చేస్తాము, ఆ యూటర్న్ దగ్గర పోయి యూటర్న్ చేసుకోకుండా అడ్డంగా వస్తుంటాం. అలాంటి వాళ్ళకి ఇంకా రోడ్డు మీద భద్రత గురించి ఏం చెప్పాలి, ఎన్ని పాటలు చెప్పాలి చెప్పాలి? అంటే ఒక మనిషి ఆటోమేటిక్గా రోడ్డు మీద వస్తుంటే ఆపోజిట్లో వెహికల్ వచ్చిందంటే ఈ వెహికల్ పోయేసి కొట్టుకుందామంటే చచ్చిపోతామో కాలుతో తెలుసు, అయినా సరే పోతున్నాం అంటే కేవలం క్రమశిక్షణ రాహిత్యం. అది మన సమాజంలో మారాలి. దయచేసి మనం అందరం ఆ సమాజంలో వచ్చిన వాళ్ళమే, నేను ఆ సమాజంలో వచ్చిన ఎప్పుడైతే ఆలోచన వస్తుందో, ఇంతకుముందు సార్ అన్నారు మన అదృష్టం, నిజంగా ఆలోచన వచ్చారో, సార్కి ఆలోచన వచ్చింది కాబట్టి ఇన్స్పెక్టర్గా జాయిన్ అయ్యారు, సార్కి ఆలోచన వచ్చింది కాబట్టి ఇన్స్పెక్టర్ జాయిన్ అయ్యారు పోలీస్ డిపార్ట్మెంట్, నాకు ఆలోచన వచ్చింది కాబట్టి అదృష్టం తోడైంది అదంటారు. ఆలోచన రాని వాళ్ళు వారి వారి స్థాయిలో ఉంటారు. అంటే ఎవరికైతే ఆలోచన వచ్చేసి నా జీవితం ఈ విధంగా ఉండాలి అనుకున్నప్పుడు మన జీవితాన్ని సెట్ చేసుకుంటాం. మీరు కూడా మీ పిల్లల్ని ఒకసారి ఆలోచన వచ్చిన తర్వాత నా పిల్లల్ని మంచి స్థాయికి తీసుకుపోవాలని ఫస్ట్ ఒక ఆలోచన వచ్చిన తర్వాతనే వాడిని ఇంటర్మీడియట్ 10th ఎక్కడ చదివించాలి, ఇంటర్మీడియట్ కరీంనగర్లో చదివించాలా లేదా హైదరాబాద్లో చదివించాలా, వాడి భాష బాగా రావాలంటే హైదరాబాద్ పోవాలా, ఇంకా ఇంజనీరింగ్ ఎక్కడ గుండెపోటు వచ్చేస్తుంది. అంటే మనిషి బాడీ ఎట్లా బిహేవ్ చేస్తుంది అన్న కోసం అన్నట్టు ఎవ్వరూ చెప్పాల్సిన అవసరం లేదు. రోడ్డు నియమాలు పాటించడం అన్నది జస్ట్ ఈత రావడం లాంటిది. ఈత కొట్టండి అని చెప్పేసి అందరు చెప్పాల్సిన అవసరం. ఈత వచ్చిన వాడుకు వాడు పర్ఫెక్ట్ అయిపోయిన తర్వాత కాలు చేతులు ఆడించకుండా కూడా చాలా చక్కగా ఈత కొట్టగలుగుతాడు. అదే ఈత రాని వాడు దుంకిన తర్వాత ఎన్నిసార్లు ఈత కొట్టినా కూడా, ఎన్నిసార్లు కాలు చేతులు కొట్టినా కూడా బతకలేడు. ఆ టెక్నిక్, ఈ నియమాలు అని చెప్పేసి ఆల్వేస్ ఉంటాయి అక్కడ. దయచేసి మనకు వచ్చేసి ఆ ఆలోచన రావాలి, ఆ క్రమశిక్షణ రావాలి. డెవలప్డ్ నేషన్స్కు, అండర్ డెవలప్డ్ నేషన్స్కు, ఇప్పుడు డెవలపింగ్ అయిన నేషన్స్కు తేడా ఒకటే ఒకటి, వాళ్ళు పెట్టుకున్న రూల్ను ఖచ్చితంగా పాటిస్తారు.
లైఫ్ స్టైల్, లైఫ్ జీవన విధానం అంటే ఏంటి అని చెప్పేసి అది మన పాత రోజుల్లో చూసుకుంటే నిజంగా మన భారతదేశం పేద దేశమే. ఇక్కడ కరీంనగర్ వైపు ఇవన్నీ చూసుకుంటే కూడా అప్పట్లో మనకు ఎవరు పని చేయాలన్నా కూడా ఒకరు పని చేస్తే నలుగురు తినాల్సి వస్తుండే, లేదంటే ఒకరోజు పనికి వెళ్తే ఒక పూటకు భోజనం మాత్రం దొరుకుతుండే. మరి ఇప్పుడు మారిన పరిస్థితులు మారిపోయినాయి, జీవన విధానం మారిపోయింది. డిఎస్పీ గారు అన్నట్టు ప్రతి ఒక్కరికి వెహికల్స్ వచ్చేసినాయి. బయటకు వెళ్తే రోడ్డు, ఇంతకుముందు బస్ స్టాండ్కి రావాలంటే కనీసం 2-3 కిలోమీటర్లు నడిచి రావాల్సింది. ఇప్పుడు ఇంట్లో గేట్ తీసేసి అక్కడే కిక్ స్టార్ట్ చేసేసి బయలుదేరుతున్నాడు. కాబట్టి ఇంత జీవన మార్పు వచ్చింది. కాబట్టి ప్రపంచ స్థాయి రోడ్లు మనకు వచ్చాయి, ప్రపంచ స్థాయి వాహనాలు వచ్చాయి. సో ఇన్ని వచ్చినప్పుడు వాటికి తగ్గట్టుగానే మన బిహేవియర్ కూడా మారాలి. ఇప్పుడు మనం పేదరికంలో ఉన్నప్పుడు ఏ వస్తువు ఎక్కడ పెట్టుకున్నా కూడా నడిచిపోతుంది. కొంచెం ఫైనాన్షియల్గా స్టెబిలైజ్ అయినా కొద్దీ ఓ మంచి బట్టలు కొంటాం, మంచి బట్టల కోసం ఒక సూట్ కేసు లేదంటే ఒక బీరువానో కొంటాం, ఆ తర్వాత బంగారం కొంటాం. బంగారాన్ని ఇంట్లో పడేస్తామా లేదా బంగారాన్ని ఒక పెట్టడం కోసము ప్లేస్ చూస్తాం. సో అదేవిధంగా మన జీవన ప్రమాణంలో పెరిగినా కొద్దీ మనం ఒక టూ వీలర్ కొన్న తర్వాత టూ వీలర్ని ఏ విధంగా నడపాలో నేర్చుకోవాలి, ఒక కారు కొన్న తర్వాత కారు ఏ విధంగా నడపాలో నేర్చుకోవాలి. సో ఈ జీవన ప్రమాణాలు పెరిగినా కొద్దీ జీవన ప్రమాణాలు తగ్గట్టు ఈ విధి విధానాలు కూడా మార్చుకున్నప్పుడు మాత్రమే మన లైఫ్ స్టైల్ మారుతుంది. ఇప్పుడు తిండి బట్టకు మన భారతదేశంలో కొదవలేదు, telangana రాష్ట్రంలో అసలే కొదవలేదు. ఎందుకంటే ఈ నీరు వచ్చిన తర్వాత ఇవన్నీ వచ్చిన తర్వాత చాలా మంచి స్థాయి ఉంది. సో ప్రపంచ స్థాయిలో ఎలా కదా జాయిన్ అయింది టెస్ట్. సో ఇలాంటి మంచి ఆఫీసర్స్ మనకి ఎప్పుడు ట్రైనింగ్ ఇవ్వడము, ఇలాంటి మంచి ఆఫీసర్స్ ఎప్పుడు గైడింగ్ ఇవ్వడం వల్ల మంచి పేరు వచ్చింది. ఆ పేరును అట్లే కంటిన్యూ చేసుకుంటూ పోవాలి, ఆ నేమ్ను ఎప్పుడు అట్లే కంటిన్యూ చేసుకుంటూ పోవాలి. ఈ సంస్థలో పనిచేస్తున్నంతసేపు ఈ సంస్థ మనకు ఎంతో చేసింది. ఇంతకుముందు డిటిఓ గారు చెప్పారు చూడండి, మనకు అదృష్టవశాత్తు ఇక్కడ జాయిన్ అయ్యాము. సో నిజంగా కూడా ఇప్పుడు డ్రైవర్ కమ్యూనిటీ వచ్చేసి జాయిన్ అయిన తర్వాత ఈ సంస్థ డ్రైవర్ కమ్యూనిటీకి ఎంతో హెల్ప్ చేసింది. ఎందుకంటే ఒక రకమైన మర్యాద మీకు సమాజంలో డ్రైవర్కు వేరే డ్రైవర్కు వచ్చే మర్యాద కంటే ఆర్టీసీలో పనిచేసే డ్రైవర్కు మర్యాద ఎన్నో రెట్లు అధికం. సో ఇక్కడ పనిచేసిన తర్వాత ఒక క్రమశిక్షణ రావడం వల్ల మీరు వేరే డ్రైవర్ నేర్పిస్తారో లేదా కానీ మన ఆర్టీసీలో దాదాపుగా ఈ 100 సంవత్సరాలు 1932లో ఆర్టీసీ స్టార్ట్ అయింది. సో దాదాపుగా నేను జాయిన్ అయ్యి 25 సంవత్సరాలు అయింది. 25 సంవత్సరాల్లో చూస్తే నేను 2000 మంది డ్రైవర్స్ని కూడా రిక్రూట్ చేశాను. ఎవరు కూడా మన ఆర్టీసీ డ్రైవర్ల పిల్లలు మళ్ళీ ఆర్టీసీలో డ్రైవర్గా చేరలేదు. ఆర్టీసీ డ్రైవర్ల పిల్లలందరూ కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, ఐపీఎస్లు. నిజామాబాద్లో అయితే మన డ్రైవర్ వాళ్ళ అబ్బాయి ఐపీఎస్. సో ఆ స్థాయికి పోయారంటే కేవలం మిమ్మల్ని మీ క్రమశిక్షణ చూసి వాళ్ళు నేర్చుకోనేసి, అంటే మీ నెక్స్ట్ జనరేషన్ బాగుపడిపోతుంది. నెక్స్ట్ జనరేషన్ అనేది ఈ ఆర్టీసీలో జాయిన్ కావడం వల్ల ఆటోమేటిక్గా మీరు ఇక్కడ క్రమశిక్షణ ఉంది కాబట్టి మీ పిల్లలు క్రమశిక్షణ రావడం జరిగింది. సో ఈ బంగారం లాంటి ఈ పుష్పక విమానం లాంటి ఆర్టీసీని ఎవరో బాగా చేస్తే ఎంతో వృద్ధి చెందిన తర్వాత మీకు ఉద్యోగాలు రావడం జరిగింది. మీరు కూడా అదే విధంగా పనిచేసి ఈ ఆర్టీసీని ఇట్లే పెంచకుండా పోతే నెక్స్ట్ ఇంకో డీసీఎం డ్రైవరు, లారీ డ్రైవరు ఈ ఆర్టీసీకి వచ్చేసిన తర్వాత వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ బాగుపడుతుంది. కాబట్టి ఇలాంటి గురుతరమైన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఇలాంటి ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నందుకు, ప్లస్ ఇంతకుముందు చెప్పినట్టు పబ్లిక్ అంతా మన మీద కాన్సన్ట్రేట్ చేశారు. సో ఇంతకుముందు డిటిఓ గారు చెప్తూ పేద ప్రయాణికులు మన దాంట్లో ప్రయాణం చేస్తున్నారు, అది వాస్తవమే. పల్లె వెలుగు సర్వీస్ వచ్చిన తర్వాత. కానీ ఇప్పుడు ఆర్టీసీ అయిన తర్వాత మన telangana ఆర్టీసీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా అన్ని రకాల వాహనాలు ఉన్నాయి మనకు. పల్లె వెలుగుతో పాటు ఎక్స్ప్రెస్ ఉంది, సూపర్ లగ్జరీ ఉంది, డీలక్స్ ఉంది, ఆ తర్వాత ఏసీ బస్సెస్ ఉన్నాయి. అన్ని రకాల ప్రజలు కూడా ఇప్పుడు మన దాంట్లో ప్రయాణం చేస్తున్నారు. మంచి మంచి government officials, private employees, politicians అందరూ కూడా వాళ్ళ వాళ్ళ తగ్గట్టు అన్ని వెహికల్స్ ఉన్నాయి. సో వాళ్ళు ఇప్పుడు పేద ప్రయాణికులే కాదు, మనతోని మంచి సర్వీస్ ఎక్స్పెక్ట్ చేసే మంచి ప్రయాణికులు కూడా ప్రయాణం చేస్తున్నారు. సో ఈ ప్రైవేట్ ట్రాన్స్పోర్టేషన్ పెరిగిన తర్వాత, స్కూటర్లు, కార్లు పెరిగిన తర్వాత మీరు అందరూ ఏమనుకుంటున్నారంటే అవన్నీ బాగా పెరిగిపోయినాయి కాబట్టి మనకు ఆక్యుపెన్సీ రాదు, మనకు ఇంకా దినదినం తగ్గిపోతాం. అవన్నీ రావడం వల్లనే ఓఆర్ ఇంకా పెరుగుతుంది. సమాజంలో మార్పు రావడం వల్ల ఖచ్చితంగా కొత్త కొత్త జీవనశైలి మారడం వల్ల టూ వీలర్స్, కార్స్ ఇవన్నీ కొనుక్కోవడం జరుగుతుంది. కారు కొన్న తర్వాత కొన్ని రోజులు కార్లు తిరగడము సమాజంలో అందరికి చూపించడం సహజం. కానీ ఒక్కసారి అతనికి ఆ కారు కొన్న తర్వాత లైఫ్ స్టైల్లో కూడా మార్పు వస్తుంది అతనికి. ఎస్, నా జీవితం ఇప్పుడు ఇంతకు ముందు కంటే ఇప్పుడు నాకు ఖరీదైనది. చూసుంటారు హుస్నాబాద్లో ఆయన వీడియో కాన్ఫరెన్స్, అందరు కలెక్టర్ ఎస్పీలతో వీడియో కాన్ఫరెన్స్ పెట్టేసి ఒక నూతన ఆలోచన రావాలని చెప్పేసి, ఇంతకుముందు ఎవరు వచ్చినా కూడా ఒక పూల బొకే ఇచ్చేవాళ్ళం. ఆ తర్వాత పూలన్నీ వేస్ట్ అయిపోతున్నాయి అని చెప్పేసి ఓ మొక్క ఇమ్మన్నారు. మొక్కలను నాటుతారు కదా, మొక్కను తీసుకెళ్ళి నాటుతారు కదా అని చెప్పేసి. ఆ తర్వాత పండ్లు ఇవ్వండి, పండ్లు ఇస్తే కనీసం ఇంటికన్నా తింటారని చెప్పేసి. మరి ఆ విధంగా ఆలోచన రావాలని చెప్పి మన రవాణా మంత్రి గారు కూడా మరి కలెక్టర్ల మీటింగ్ పెట్టినప్పుడు ఈ బొకేలు ఇచ్చే బదులు హెల్మెట్స్ ఇవ్వండి అన్నారు. అంటే హెల్మెట్ ఇచ్చారంటే ఎందుకు ఇచ్చారు అంటే భద్రత ఉండాలి అని చెప్పేసి. అందుకని నిన్న హుస్నాబాద్ బస్ స్టేషన్ ఇనాగ్రేషన్ చేస్తే కూడా నేను మంత్రి గారికి హెల్మెట్ ఇవ్వడం జరిగింది. సో కలెక్టర్ గారికి కూడా హెల్మెట్ ఇవ్వడం జరిగింది, మళ్ళీ వాళ్ళు విలేకరులకు ఇవ్వడం జరిగింది. అంటే ఆ విధంగా చర్చ జరిగి కేవలం మనకు నియమాలు నేర్చుకోవడం కాదు, ఆ ఆలోచన స్టార్ట్ చేయండి దయచేసి. ఆలోచన అందరూ డిస్కస్ చేస్తుండాలి. రోడ్డు మీద ఎవరైనా తప్పు చేసినప్పుడు 10 మంది అందరూ డిఫెన్స్ అడిగేటట్టు ఉండాలి, నువ్వు తప్పు చేస్తున్నావు నాయన అని చెప్పేసి. కానీ మన దగ్గర ఏముంది, రాంగ్ రూట్లో వస్తున్నట్టు జాబ్ అయి బాజు జగా అయినా జాబ్ తుమ్కతో మా నైరోకనా అంటారు. సో ఆ విధంగా సో ఆర్టీసీ మీద మాది మరీ గురుత బాధ్యత ఉంది కాబట్టి ఆ విధంగా చేస్తారని ఆశిస్తూ మన ఆర్టీసీ నియమాలు మనం చెప్పే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అని అటెండ్ అవుతూ అన్నీ బాగా చేస్తారని ఆశిస్తూ మన ఆర్టీసీలో 30-30 సంవత్సరాల వరకు యాక్సిడెంట్ చేయని డ్రైవర్స్ ఎంతోమంది ఉన్నారు. వారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన
చాలా మంచి వక్తలు. వాళ్ళ యొక్క విషయాలు చిన్నగా అంటే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఏది చెప్పినా అది వినా అంటే మన డే టు డే ప్రోగ్రాంలో జరుగుతున్న విషయాన్ని ఆ కోరిక నాలో ఉంది, ఆశిస్తున్నాను కూడా మీ నుండి. Thank you sir, చాలా డీప్గా చెప్పారు, చాలా నీట్గా మన వాళ్ళు అందరూ కలిసి చేస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది. మీరు ఉండండి సార్, మీరు ఉండండి. అలాగే.
అలాగే
ఈయనను ఈయన చూడడం
ఫ్రీ రికార్డుతో ఉన్న డ్రైవర్ గారు వారిని మన డిటిసి గారు శ్రీనివాస్ గారు, ఆర్ఎం గారు వారితో సన్మానిస్తూ వారికి చిరు బహుమతిని అందజేస్తున్నారు. Thank you sir. DTC గారు, డిఎస్పీ గారు సన్మానిస్తున్నారు. Rise big hand. అలాగే మనకు ఫోటో తీసుకుంటాం.
5 రోజులే కొద్దిగా మీరు మంచిగా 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 ఫోటో మంచిగా దిగు.
అలాగే శివప్రసాద్ గారు మన జిల్లా అధ్యక్షులు సార్.
చూసినావా, ఈ సేటు కూడా నీకు ప్రోత్సహిస్తుంది.
అలాగే
కంగ్రాచులేషన్, మంచిగా నడుపు, మీరు బాగా నడపాలి. ఆర్టీసీ హైదరాబాద్
మన అభిలాష్ గారు, అలాగే ఆర్ఎం గారు, డిటిసి గారు.
ఇప్పుడు అది ఉంది, ఓకేనా?